శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ప్రత్యేకంగా మకర రాశి వారికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోబోతున్నాం. వీరికి ప్రత్యేకంగా ఈరోజు కొన్ని రోజులుగా జీవితంలో కొన్ని సమస్యలు, ఇబ్బందులు, ముఖ్యంగా జీవిత భాగస్వామితో ఎన్నో ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. మన జీవితంలో యాదృచ్ఛికంగా వస్తూ ఉంటాయి, కానీ అవి మన మనసుని భవిష్యత్తును మార్చేస్తూ ఉంటాయి. అక్టోబర్ 14 మంగళవారం మకర రాశి వారికి ఇలాంటి రోజుగా ఉండబోతుంది. మధ్యాహ్న సమయం జీవిత భాగస్వామి ఇచ్చే ఒక మాట, ఒక పత్రం లేదా ఒక చిరునవ్వు, ఇవన్నీ కలిపి ఒక శుభ ప్రారంభం అయితే కాబోతున్నాయి. అసలు ఈరోజు ప్రత్యేకంగా మకర రాశి వారికి జరిగే ఆ యొక్క ముఖ్యమైన విషయాలు ఏమిటి, వారికి ప్రస్తుతం వారు చేయవలసిన ముఖ్యమైన పనులు ఏమిటి, అలాగే జీవిత భాగస్వామి ద్వారా వీరికి ఏం విషయాలు ఉన్నాయి, మీ యొక్క మనసులో ఎన్నాళ్ళుగా నిలిచిపోయిన ఆకాంక్షలు ఈరోజు నెరవేరబోతుంది. మకర రాశి వారు మీ యొక్క సహనానికి విశ్వం సమాధానం అనేది ఇవ్వబోతుంది. అసలు వీరికి ఈరోజు ఉండే ప్రత్యేకమైన పరిస్థితులు ఏమిటి అనేది ఒకసారి పూర్తిగా చూద్దాం. అయితే ప్రధానంగా వీరి గురించి చెప్పాలంటే మకర రాశి మరి ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదములు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు మకర రాశి కిందకైతే వస్తారు. మకర రాశి అనేది రాశి చక్రంలోనే 10వ రాశిగా ఉంటుంది. ఈ 10వ రాశి అయినటువంటి మకర రాశి వారు చాలా కష్టసాధ్యులని చెప్పాలి. వీరేంటంటే కష్టానికి భయపడే వ్యక్తులు కాదు. అది ఎంత కష్టమైన పనైనా, ఎంత సమస్య కలిగిన పనైనా కూడా వీరు దాంట్లో ముందు కష్టపడేందుకు, వారు దాన్ని సాధించేందుకు ఎప్పుడూ కూడా వెనకాడేటువంటి వ్యక్తులు కాదు. వీరు ఏది చేసినా కూడా చాలా సమయపాలనతో చేస్తూ ఉంటారు. చాలా ప్రత్యేకమైనటువంటి విధి విధానాలతోనే కొన్ని ముఖ్యమైన పనులు చేస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క మకర రాశి వారికి గత కొంతకాలంగా వీరు ఇంట కానీ బయట కానీ ఎక్కడైనా కూడా కాస్త వ్యతిరేకాలు, సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నారు. వీరు ఏది చేసినా కూడా దాంట్లో కొద్దిగా ఆటంకాలు, నష్టాలు, ఇబ్బందులు అనేది ఎదురవుతున్నాయి. అంతేకాదు మరి యొక్క మకర రాశి వారికి మిత్రులుగా ఉన్నటువంటి వారు కూడా గత కొంతకాలంగా కొద్దిగా శత్రుత్వంగా మారుతూ ఉన్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే ఈ యొక్క ప్రయత్నంలోనే మకర రాశి వారు స్థిరత్వం, క్రమశిక్షణ, బాధ్యత, మౌనంతో ఉన్నటువంటి పరిస్థితి. కానీ లోపల మాత్రం లోతైన ఆలోచనలు కలిగి ఉన్నారు. వీరు ప్రేమిస్తే హృదయపూర్వకంగా ప్రేమిస్తారు అని చెప్పడంలో ఎంతో ముఖ్యమైనటువంటి వ్యక్తులని చెప్పాలి.
ఈ యొక్క మంగళవారం వీరి మౌనం చాలా ప్రత్యేకంగా ఉండబోతుంది. ఇటీవల కాలంలో వీరి జీవితంలో ఒత్తిడి ఎక్కువగా ఉంది. ఆర్థికంగా నష్టాలు ఉన్నాయి. సంబంధపరంగా కూడా కుటుంబ బాధ్యతలతో వీరు నలిగిపోయారు. ఈ యొక్క నిశ్శబ్ద పోరాటం చివరకు మంచి ఫలితాన్ని ఇవ్వబోతుంది. మీ యొక్క కష్టం వృధా కాలేదు. మీ యొక్క క్రమశిక్షణ, మీ యొక్క నిబద్ధత ఈరోజు తిరిగి మీకు రాబోతున్నాయి. అది కూడా మీకు ప్రేమ రూపంలో కావచ్చు, చాలా మరొక రూపంలో కూడా కావచ్చు. అసలు ప్రధానంగా వీరికి అక్టోబర్ 14 మధ్యాహ్నం జరగబోయే సన్నివేశం ఏంటని ఒకసారి ప్రధానంగా పరిశీలిస్తే, మధ్యాహ్నం 1 నుండి 3:30 వరకు సూర్యుడు తేజస్సులో ప్రకాశిస్తూ ఉన్నాడు. ఆ సమయంలోనే ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి క్షణంగా జరుగుతుంది. జీవిత భాగస్వామి లేదా ప్రియమైనటువంటి వ్యక్తి మీకు ప్రత్యేకమైనటువంటి వార్త చెబుతారు. అది విని మీ యొక్క హృదయాన్ని నిండా సంతోషంతో నిండిపోతూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే వారు చెప్పే చాలా ప్రత్యేకమైన విషయాలు మీ యొక్క సంతాన విషయంలో కావచ్చు, అలాగే మీకు మీ యొక్క జీవిత భాగస్వామికి గత కొంతకాలంగా ఎన్నో అపార్థాలు, ఎన్నో చిక్కులు, ఎన్నో సమస్యలు రావడంతో పాటు కాస్త మీ యొక్క భార్య కూడా వేరే వారి మాట వినడము, లేదా మీ యొక్క భర్త కూడా వేరే వారి మాట వినడం వల్ల మీ మధ్యన వచ్చినటువంటి కాస్త గ్యాప్ అనేది చాలా ఎక్కువైపోవడం మీ మధ్య చాలా ప్రత్యేకంగా గమనిస్తున్నటువంటి విషయం. తద్వారా ఏంటంటే ఆ విషయానికి సంబంధించి వారు ప్రత్యేకంగా వివరణ ఇవ్వడం కావచ్చు, అలాగే మీ గురించి వారికి ఉన్న ప్రత్యేకమైన ఒపీనియన్ కూడా కావచ్చు. ఏదైనా కానీ ఈ యొక్క వార్త ఏదైనా కావచ్చు, మకర రాశి వారికి ప్రత్యేకంగా సంబంధించినటువంటి గర్భ విషయంలో రావచ్చు కొందరికి, మరికొందరికి వ్యాపార ప్రగతి లేదా కొత్త ఇల్లుకు సంబంధించినటువంటి విషయం మీకు ఈరోజు మీ యొక్క భర్త వివరంగా చెప్పడం జరగవచ్చు. మరికొందరికి దీర్ఘకాలం ఎదురు చూస్తున్నటువంటి సమస్యలకు పరిష్కారం జరుగుతుంది. అంతేకాదు మరికొందరికి ఆరోగ్యంలో ఏర్పడినటువంటి కొన్ని ప్రత్యేకమైన సమస్యలు కూడా ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వామి నోట వాటికి సంబంధించిన క్లియర్ అయినట్టుగా కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలు కూడా ఈరోజు మీరు వినడమైతే చాలా ప్రత్యేకంగా జరగవచ్చు. ఇది కేవలం శుభవార్త కాదు, మీ యొక్క జీవన పుస్తకంలో కొత్త అధ్యయనాన్ని అవుతుందని చెప్పాలి. మీ యొక్క జీవిత భాగస్వామి చేతి ద్వారా దైవం కేవలం మీకు సంతోషాన్ని ప్రత్యేకంగా పంపిస్తుందని చెప్పాలి. అయితే మీ యొక్క జీవిత భాగస్వామి కేవలం మీకు ప్రేమికుడు, దైవదూత, లేదంటే ఆ యొక్క మాటల్లో దైవ స్ఫూర్తి చాలా ప్రత్యేకంగా ఉంటుంది. జ్యోతిష్య ప్రకారం ఈ యొక్క శుభవార్త వచ్చే సమయానికి చంద్రుడు శుభయోగంలో ఉండడం వల్ల వస్తుంది. అదే కారణంగా ఈ యొక్క వ్యక్తి మీకు చెప్పే మాట అనేది మీకు విధి నిర్ణయం అవుతుంది.
నేను నిన్ను అభిమానిస్తున్నాను, ఆ మనసు దైవం వాక్కులా మారిపోతుంది అంటూ మీకు శుభం జరుగుతుంది అంటూ ప్రత్యేకంగా చెప్పే మాటలు కూడా మీకు ఎంతో అనుకూలంగా ఇస్తాయి. అయితే దీనివల్ల లాభాలున్నాయి. కుటుంబంలో సంతోషం పెరుగుతుంది. అలాగే ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సంబంధాల్లో పునరుద్ధరతగా ఉంటుంది. అలాగే శాంతి, ధనయోగం, దైవానుగ్రహం అన్నీ కూడా బలపడతాయి. అయితే నష్టాలు కూడా అలాగే జాగ్రత్తలు కూడా ఉన్నాయి. అవేంటంటే ఆనందంలో కొన్ని నిర్ణయాలు తొందరగా తీసుకోవద్దు. అహంకారం లేదా అధిక గర్వంకి దూరంగా ఉండాలి. మీ యొక్క జీవిత భాగస్వామి కృతజ్ఞత తప్పక చెప్పాలి. అయితే శుభం వచ్చినప్పుడు మీ యొక్క వినయం పెంచుకోండి. అప్పుడు ఆ శుభం శాశ్వతం అవుతుంది. అలాగే ఈరోజు మీకు జీవిత భాగస్వామితో మంచి జరగాలన్నా మీరు మీకు బయట వ్యక్తులు, మీ యొక్క స్నేహితులు కావచ్చు, లేదా బయట వారితో కావచ్చు, ఎవరితో అయినా కానీ మీరు ఈరోజు మీకు అంతా పాజిటివ్గా ఉండాలంటే మకర రాశి వారికి శనిగ్రహం అనుకూలంగా ఉంది ఈరోజు. కాబట్టి శనీశ్వరుని పూజ చేయడం, లేదా నల్ల నువ్వులు నైవేద్యంగా పెట్టడం, అలాగే ఆనందం పంచడం అంటే మీరు ప్రత్యేకంగా అనాథలకి భోజనం ఇవ్వడము, అలాగే పేదలకు దానం చేయడం కూడా మీకు చాలా అనుకూలమైన పరిస్థితులు వస్తూ ఉంటాయి. అలాగే మీరు ప్రత్యేకంగా ఓం నీలాంజన మంత్రం అనేది ప్రత్యేకంగా 21 సార్లు జపించడం మరింత మంచి అనుకూలమైతే ఇస్తుంది. దైవం చెప్తుంది, నిన్ను నిలబెట్టే చేతి ద్వారా నేను నీకు ఆశీర్వాదం ఇస్తున్నాను అంటూ చెప్పే విషయం కూడా మీకు అర్థమవుతుంది. అలాగే ప్రత్యేకంగా చెప్పాలంటే మీ యొక్క కష్టాలు, మీ యొక్క త్యాగాలు ఈరోజు వృధాగా కాలేదు. ఈ యొక్క అక్టోబర్ 14 నాడు మీ యొక్క జీవిత భాగస్వామి ద్వారా వచ్చినటువంటి ఆ శుభవార్త మీకు దైవ కరుణ ఒక ప్రత్యక్ష రూపం అనే చెప్పాలి. ఇప్పుడు మీ యొక్క గుండె ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే ప్రేమే మీకు ఒక ప్రత్యేకమైన శక్తిగా ఉంటుంది. ఈరోజు మీకు విశ్వం కూడా చెప్పే విషయం కూడా ఇదే. ఇది ముగింపు కాదు, ఇది నూతన ఆరంభంగా ఉంటుంది. మీకు ప్రత్యేకంగా మీ యొక్క జీవిత భాగస్వామి విషయంలో ఈరోజు ప్రత్యేకంగా మీకు జరిగే కొన్ని ముఖ్యమైన విషయాలు కావచ్చు, మీ యొక్క వ్యాపారానికి సంబంధించిన విషయాలు కావచ్చు, ఏ విషయాలైనా కూడా చాలా ప్రత్యేకంగా మీరు చెప్పడమే కాకుండా వారికంటూ కొన్ని కొన్ని ప్రత్యేకమైన విలువలను ఇవ్వడం వల్ల మీ పైన కూడా వారికి ఎంతో గౌరవం, ఎంతో అభిమానం కూడా పెరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మరి ఈ రోజును మీరు ఖచ్చితంగా మంచిగా వినియోగించుకోండి. మీకు భవిష్యత్తులో మరిన్ని అనుకూలమైన ఫలితాలు మనస్ఫూర్తిగా వస్తాయి. మీకు నిండు మనసుతో ఆ ఆంజనేయ స్వామి అనుగ్రహం నిండుగా మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటున్నాము. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.